వైకల్యం ప్రతిభకు అడ్డంకి కాదని, విభిన్న ప్రతిభావంతులే ఎక్కువ ప్రతిభా పాటవాలు కలిగి ఉంటారని జిల్లా కలెక్టర్ తమీం అన్సారీ అన్నారు. ప్రపంచ విభిన్న ప్రతిభావంతుల దినోత్సవాన్ని పురస్కరించుకుని ఒంగోలు డిఆర్ఆర్ఎం హైస్కూల్లో క్రీడా మైదానంలో విభిన్న ప్రతిభావంతుల, హిజ్రాలు, వయోవృద్ధుల సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో దివ్యాంగులకు క్రీడల పోటీలు నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కలెక్టర్ పాల్గొని జెండా ఊపి క్రీడా పోటీలు ప్రారంభించారు.
విద్యార్థి త్వరగా.
స్టేజీ కారు పెట్టించు.
సమాజంలో విభిన్న ప్రతిభావంతుల పట్ల చిన్న చూపు ఉండరాదని, వారిలో దాగి ఉన్న ప్రతిభా పాటవాలను గుర్తించి వెలికి తీయటమే ప్రభుత్వ లక్ష్యమని కలెక్టర్ అన్నారు. విభిన్న ప్రతిభావంతులకు యాభై, వంద, రెండు వందల మీటర్ల running race, tricycle, discus throw, sitting throw, soft ball, javelin throw, lemon and spoon, chess, carroms, cricket, volleyball తదితర క్రీడాంశాలలో పోటీలు నిర్వహించారు. సహాయ సంచాలకులు G Archana, school games federation secretary Hazira Begum, క్రీడా ప్రాధికార సంస్థ చీఫ్ కోచ్ రాజరాజేశ్వరి, నత్తల కృష్ణ, సోమినేని సురేష్, సేనయ్య, వ్యాయామ ఉపాధ్యాయులు పాల్గొన్నారు. వివిధ స్వచ్ఛంద సంస్థల్లోని విభిన్న ప్రతిభావంతులు క్రీడా పోటీల్లో పాల్గొన్నారు.
రేపు December third International Differently Abled Persons Day. దాని సందర్భంగా ఈరోజు మనకు మన ఆ, ప్రకాశం జిల్లాలో అందరూ డిఫరెంట్లీ ఏబుల్డ్ పిల్లల కోసం స్పోర్ట్స్ కాంపిటీషన్స్ పెట్టడం జరిగింది. దాదాపు ten sports, different sports activities ఈరోజు కాంపిటీషన్స్ ఏర్పాటు చేయడం జరిగింది. దాంట్లో జిల్లా వ్యాప్తంగా అరౌండ్ త్రీ హండ్రెడ్ స్టూడెంట్స్ ఈరోజు ఇక్కడ పార్టిసిపేట్ చేయడం జరుగుతున్నది. వారు అందరికీ కూడా నా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
విభిన్న ప్రతిభలందరికీ క్రీడా పోటీలు నిర్వహించడం జరిగింది. జిల్లా నలుమూలల నుండి కూడా అందరూ కూడా పార్టిసిపేట్ చేశారు. దాదాపుగా మూడు వందల మంది దాకా ఇక్కడ పార్టిసిపేట్ చేస్తున్నారు. వీటికి సంబంధించి మనం ఈరోజు రన్నింగ్ రేసు, అలాగే షార్ట్ పుట్, అలాగే క్యారమ్స్, టగ్ ఆఫ్ వారు, ఇంకా వివిధ స్పోర్ట్స్ని కూడా మనం ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి జిల్లా నలుమూల నుండి వచ్చి అదేవిధంగా డెఫ్ అండ్ డమ్ స్కూలు ఒంగోలు వారి నుండి కూడా బదురులందరూ కూడా పార్టిసిపేట్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి అందులో అసోసియేషన్ వాళ్ళు, విభిన్న ప్రతిభావంతుల అసోసియేషన్ వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా పార్టిసిపేట్ జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఎంతగానో విజయవంతం చేయవలసిందిగా కూడా కోరుతున్నానండి. Thank you. ఈ ఆటల పోటీలలో గెలుపొందిన వారికి రేపు అనగా మూడవ తేదీ జరగబోవు అంతర్జాతీయ విభిన్న ప్రతిభావంతుల దినోత్సవం సందర్భంగా గౌరవ ముఖ్య అతిథుల చేతుల మీదుగా వీరికి మేము బహుమతులు ఇస్తామని తెలియపరుస్తున్నాం.
వాళ్ళకి మంచి గైడ్లైన్స్ ఇచ్చి వాళ్ళని సపోర్ట్ చేస్తూ ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా కొనసాగిస్తారు మేడంకి మేడం ఆధ్వర్యంలో. కాబట్టి మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం మేడం.
Fifty metres race.